హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఫోన్ వాడేవారు జాగ్రత్త, కొత్త రకం స్కామ్ మొదలైంది అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక మీకు మిస్ కాల్ వచ్చిందా? ఇండియా కోడ్ +91తో కాకుండా ఇతర కోడ్స్తో కాల్స్ వచ్చి కట్ అయిందా? అయితే జాగ్రత్త, తిరిగి కాల్ చేయకండి. అది సైబర్ నేరగాళ్ల కాల్స్ కావచ్చు. కాల్ చేశారంటే బ్యాంక్ అకౌంట్తో లింక్ అయిన మీ ఫోన్ నెంబర్ ఆధారంగా డేటా అంతా వారి చేతుల్లోకి వెళ్ళినట్టే. రోజు రోజుకు పెరిగిపోతున్న సైబర్ నేరాల్లో ప్రస్తుతం కొత్త రకం మోసానికి సైబర్ నేరగాళ్లు తెరతీశారు. మిస్డ్ కాల్స్ ఇచ్చి రిటర్న్ కాల్ చేసిన వారి అకౌంట్స్ హ్యాక్ చేస్తున్నారు. ఇలాంటి కాల్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలని సైబర్ క్రైమ్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. స్పామ్ కాల్స్ సహా వర్చువల్ కాల్స్ నెంబర్స్పై సోషల్ మీడియా ద్వారా ప్రజల్లో అవగాహన కూడా కల్పిస్తున్నారు. ఇక బ్యాంక్ అకౌంట్స్తో లింక్ అయిన ఫోన్ నెంబర్స్ను సైబర్ నేరగాళ్లు టార్గెట్ చేస్తున్నారు. +91 మినహా +255, +371 సహా ఇతర దేశాలకు చెందిన ఐఎస్డి కాల్స్ చేస్తున్నారు. ఇందుకోసం వివిధ దేశాల కోడ్స్తో ఆన్లైన్లో వర్చువల్ ఫోన్ నెంబర్స్ కొనుగోలు చేస్తున్నారు. వీటితో పాటు వాయిస్ ఓవర్ ఇంటర్నెట్ ప్రోటోకాల్ అంటే విఓఐపి నెంబర్స్ వినియోగిస్తున్నారు. నేషనల్ బ్యాంక్స్ పేర్లతో ట్రూ కాలరు, అలాగనే అందమైన అమ్మాయిల డీపీలు పెట్టుకుంటున్నారు. కొన్ని కాల్స్కి ఆన్సర్ చేసినప్పటికీ #90 లేదా #09ను డయల్ చేయాలని సూచిస్తున్నారు. డయల్ చేసిన వారి అకౌంట్ను హ్యాక్ చేస్తున్నారు. ఇక వర్చువల్ నెంబర్స్తో కాల్ చేసి ఆన్సర్ చేసేలోగా కట్ చేస్తున్నారు. తిరిగి కాల్ చేసిన వారి నెంబర్స్ ఆటోమేటిక్గా లిఫ్ట్ చేస్తున్నారు. క్షణాల వ్యవధిలోనే వారి ఫోన్ నెంబర్స్తో లింక్ అయిన బ్యాంకు అకౌంట్స్ సమాచారం సైబర్ నేరగాళ్లు హ్యాక్ చేస్తున్నారు. వీటితో ఆన్లైన్ మోసాలకు పాల్పడుతున్నారు. ఇలాంటి మోసాలు ఇటీవల కాలంలో పెరిగిపోతున్నట్లు టెలికాం సంస్థలు, సైబర్ క్రైమ్ పోలీసులు గుర్తిస్తున్నారు. మిస్డ్ కాల్స్ ద్వారా ప్రీమియం రేటు సర్వీస్ స్కామ్ కూడా జరుగుతుందని టెలికాం కంపెనీలు తమ కస్టమర్లను హెచ్చరిస్తున్నాయి. మిస్డ్ కాల్స్ వచ్చిన నెంబర్స్కి తిరిగి కాల్స్ చేస్తే స్పందించకూడదని సూచిస్తున్నాయి. ఇదే కాకుండా కాల్ రిసీవ్ చేసుకునే నేరగాళ్లు గిఫ్ట్ ఫ్రాడ్ సహా పలు రకాల స్కీమ్స్ పేరు చెప్పి ట్రాప్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. గుర్తు తెలియని నెంబర్స్ నుంచి మిస్డ్ కాల్స్ వచ్చినప్పుడు ఫోన్ నెంబర్ ముందు కోడ్ చెక్ చేసుకోవాలి. కొన్ని స్పామ్ కాల్స్కి తిరిగి కాల్ చేస్తే కనెక్ట్ కావు. సైబర్ నేరగాళ్ళు virtual phone numbers, bank accounts వినియోగిస్తున్నారు. +91 ఉంటే మాత్రమే ఇది ఇండియాలో వినియోగిస్తున్న నెంబర్గా గుర్తించాలి. ఇతర నెంబర్స్తో కాల్ చేసి అంటే #90 లేదా #09ను డయల్ చేయాలని కోరితే ఎట్టి పరిస్థితుల్లోనూ చేయొద్దు. మోసం జరిగిన వెంటనే 1930 లేదా స్థానిక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని అధికారులు సూచిస్తున్నారు.